సంఘ ప్రార్థన నిమిత్తమై మనం దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిద్దాము. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం యాభై ఐదవ కీర్తన పదహారు పదిహేడు వచనాలు. యాభై ఐదవ కీర్తన పదహారు పదిహేడు వచనాలు మనందరం కలిసి ఒక పర్యాయం బిగ్గరగా చదువుదాం. అందరం కలిసి చదువుకుందాం. అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. చాలండి. చదువుకున్న లేఖన భాగం శరీరగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం ప్రార్థనా ప్రోత్సాహం కొరకై దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. మనం చదువుకున్న కీర్తన దావీదు యొక్క కీర్తన. దావీదుకు దినమునకు ఏడు మారులు స్తుతించే అనుభవము, ముమ్మారు ప్రార్థన చేసే అనుభవము ఉన్నది. అందుకే ఇక్కడ అంటున్నాడు, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ మొరపెట్టుకుంటాను, ఆయన నా ప్రార్థన ఆలకించును అన్నాడు. ప్రార్థన ఎప్పుడైతే మనం దైవవాక్య ప్రకారంగా చేస్తామో, అనుభవాలు కలిగి ఉంటామో, అప్పుడు నిశ్చయముగా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. వాస్తవానికి కొత్త నిబంధనలో ఈ సమయం ఆ సమయం అని కాదు, కానీ మనల్ని దేవుడు ఎడతెగక ప్రార్థన చేయమన్నాడు, నిత్యము ప్రార్థన చేయమన్నాడు.
ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతో ప్రార్థన చేతును. ఆత్మ వలన ప్రతి సమయమునందును అన్నాడు. ప్రతి విధమైన విజ్ఞాపన ప్రార్థనలను సమస్తమైన పరిశుద్ధుల నిమిత్తమై పూర్ణమైన పట్టుదలతో చేయాలని చెప్పి ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంది. ఒక దైవజనుడు దినమునకు ఏడు మార్లు ప్రార్థించే అభ్యాసం చేసుకున్నాడు. మరి దేవుని పిల్లలంగా ఈరోజు ఎంత సమయం లేదా ఎన్నిసార్లు ప్రార్థనలలో మనం అభ్యాసం పొందుతున్నాం దినమునకు? దేవుని వాక్యం కనీసం ముమ్మారు ప్రార్థన చేయాలని మనకు తెలుపుతా ఉంది. కానీ మనం ఒక్కసారైనా ప్రార్థన చేస్తూ ఉన్నామా? దినమునకు ఒక్క మారైనా ప్రార్థించేటువంటి అభ్యాసాన్ని అలవర్చుకుంటూ ఉన్నామా? ముమ్మారు చేస్తే ధన్యులం, ఇక ఏడు మార్లు అంటే అది సంపూర్ణం అన్నమాట. దివారాత్రులు అదే ధ్యానంలో ఉండడం ఎంతో ధన్యతను చూపిస్తూ ఉంది. మరి మనం అలాంటి అనుభవాన్ని కలిగి ఉన్నామా? ఆయన నా ప్రార్థన ఆలకించును అన్నాడు. యూదులకు దినారంభం సాయంకాలమే, ఉదయం కాదు. అందుకే సాయంకాలమున అని మొదట ఆరంభించాడు. వారు సాయంకాలమున ఆరంభిస్తే మళ్ళా ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి దేవుని సన్నిధిలో గడిపే అలవాటును వారు చేసుకోగలిగిన వారిగా ఉన్నారు. దావీదు గురించి ఆలోచిస్తే ఆయన ధ్యానం నిరంతరం ఆయన పైనే నిలుపుకున్నాడు. నూట నలభై ఒకటో కీర్తనలో ఆయన అంటున్నాడు, మొదటి రెండు వచనాలు, నూట నలభై ఒకటి మొదటి రెండు వచనాలు కీర్తనలు చదువు.
యెహోవా నేను నీకు మొర యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను,
యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, ఆ
నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటలకు చెవియొగ్గుము
నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము అన్నాడు.
చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలెను,
నా ప్రార్థన ధూపము వలెను,
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను
ఆ సాయంకాల నైవేద్యము వలెను
నైవేద్యం నీ దృష్టికి అంగీకారములగునుగాక.
నీ దృష్టికి అంగీకృతములగునుగాక అంటున్నాడు. సాయంకాలం ధ్యానం ప్రార్థన కలిగి ఉన్నాడు. ఉదయమున కూడా ఆయన మౌనంగా ఉండలేదు. కీర్తనలు ఐదులో మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కీర్తన ఐదు మూడవ వచనం చదవండి. కీర్తన ఐదు మూడు.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడు వినబడును
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును అన్నాడు.
నీ సన్నిధిని కాచి.
ఆయన మౌనముగా ఉండక సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నమున కూడా ఆయన ధ్యానిస్తూ దేవునికి మొరపెట్టుకుంటా ఉన్నాడు. దేవుడు అతనికి కొండగా కోటగా ఉండి ఆయన ప్రార్థన అంశాలన్నిటికీ కూడా ఆయన జవాబునిచ్చి విడుదల చేసినటువంటి వాడిగా ఉన్నాడు. ఇదే అలవాటు తర్వాత తరం కూడా నేర్చుకుంటూ వచ్చింది. దానియేలు కూడా ముమ్మారు ప్రార్థన చేయడం అలవర్చుకున్నాడు. యెరూషలేములో ఉన్నప్పుడే ఆ అనుభవం ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి బబులోనుకు వెళ్ళిన తర్వాత చెరలో ఉన్నప్పుడు కూడా ఆయన అనుభవాన్ని మరవలేదు, దాన్ని కొనసాగిస్తూనే వచ్చాడు. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము చదవండమ్మా, పదవచనము ఆరు పద.
ఇట్టి శాసనము సంతకము
ఇట్టి శాసనము సంతకము చేయబడినని
దానియేలు తెలుసుకొని
దానియేలు తెలుసుకొనినను ఆ అతడు తన ఇంటికి వెళ్ళి
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా
యథాప్రకారముగా
అనుదినము ముమ్మారు మోకాళ్ళూని
అనుదినం ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా
పైకి తన దేవునికి ప్రార్థన చేయుచు
తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను అన్నాడు.
ఆయనను
అటు ప్రార్థనలో దావీదు మూడు పూటలు గడిపాడు, దానియేలు మూడు పూటలు గడిపాడు. తమ సమయాన్ని దేవునికి ఇవ్వడంలో వారు ఆనందిస్తూ వచ్చారు. అంతేకాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు మార్కు సువార్త ఒకటి ముప్పై ఐదులో అన్నాడు, ఆయన పెందలకడనే లేచి
ఇంకనూ చాలా చీకటి.
చాలా చీకటి ఉండగానే అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసెను అన్నాడు. ఉదయకాల ప్రార్థనలలో మన పితరులు, మన ప్రభువారు ఎంతగానో సమయం గడిపినటువంటి వారిగా ఉన్నారు. తమ జీవితాలకు అవసరమైన అంశాల కొరకు దేవుని మరి సర్వోన్నతమైన ప్రణాళిక నెరవేర్చబడు నిమిత్తమై వారు ఆ సమయాన్ని ప్రభు దగ్గర గడిపారు. అంతేకాదు, ప్రభు గురించి రాయబడి ఉంది, మధ్యాహ్నమున ఆయన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళెను అన్నాడు ఏకాంతంగా. సాయంకాలాన్ని కూడా శిష్యులను అద్దరికి పంపించి ఆయన ప్రార్థనలో గడపడానికి ఒంటరిగా ఉండిపోయాడు. ఇట్లు పితరులెల్లరూ కూడా ఇలాంటి అభ్యాసాన్ని వారు చేస్తూ వచ్చారు. మనం అలాంటి అనుభవం కలిగి ఉన్నామా? మధ్యాహ్న సమయం ఎంతో శ్రేష్టమైనది. అందుకే పేతురు యోహానులు నూతన సంఘ ఆవిర్భావ దినములలో ఇద్దరు కలిసి దేవాలయానికి మధ్యాహ్నమున ఎక్కి వెళుతున్నారంట. పగలు మూడు గంటలకి ఇంచుమించు. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం మొదటి వచనం.
పగలు మూడు గంటలకు
పగలు మూడు గంటలకు
ప్రార్థనా కాలము
ప్రార్థనా కాలమున.
పేతురును
ఇదే కాలమంట, పగలు మూడు గంటలకు. యోహాను పేతురు ఇద్దరు దేవాలయానికి ఎక్కి వెళ్ళారు.
పుట్టినది
వారి దేవుడు అక్కడ ఒక అద్భుతం చేశాడు. పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక మనుషుణ్ణి వారు స్వస్థపరిచారు. సహజంగా వాడు అడుక్కోవడానికి ఆ దేవాలయం దగ్గర ఉన్నాడు, ఆ ద్వారం దగ్గర. ఏదైనా నాణ్యాలు, వెండి నాణ్యమో బంగారు నాణ్యమో నాకు దొరుకుతుంది అనుకున్నాడు. అతని చూపు ఈ లోక సంబంధమైన జీవనం మీదనే ఉంది. కానీ పేతురు ఏమన్నాడంటే, వెండి బంగారాలు నా యొద్ద ఆ లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అన్నాడు.
నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
వాడు నడవడమే కాదు, దేవుణ్ణి స్తుతించాడు. దేవుని కార్యం జరిగింది. అక్కడ ఉన్న వారందరూ విస్మయమైంది, పరవశులైరి అని రాయబడి ఉంది. కాబట్టి ప్రార్థనా సమయాలు ఎంత శ్రేష్టమైనవి. నువ్వు సాయంకాలాన్ని మొరపెడుతున్నావా, ఉదయాన్ని మొరపెడుతున్నావా, మధ్యాహ్నం మొరపెడుతున్నావా? నువ్వు ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉంటే ప్రభువు నీ ప్రార్థన ఆలకించేటువంటి వాడిగా ఉంటాడు. అందుకే దినాలు చెడ్డవి గనక సమయము పోనీయక సద్వినియోగపరచుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ప్రభు యొక్క చిత్తము ఏమిటో గ్రహించుడి అన్నాడు. ఇది కృపాకాలం, కృపా సమయం. కానీ ప్రార్థనకు సమయాన్ని అభ్యాసం చేసుకోవడం కూడా ఎంతో ఆశీర్వాదకరమైనటువంటిది. కొర్నేలి కూడా మధ్యాహ్నమే దేవుని సన్నిధిన ప్రార్థించేటువంటి వాడు. అపోస్తలుల కార్యాలు పదవ అధ్యాయము మధ్యాహ్నం మూడు గంటలకు అతడు ప్రార్థిస్తున్నప్పుడు దేవదూత అతనికి ప్రత్యక్షమయ్యాడు. మూడవ వచనం చదవండి, పదిమూడు.
పగలు
పగలు ఇంచుమించు
మూడు గంటల వేళ
మూడు గంటల వేళ
దేవుని దూత అతని యొద్దకు వచ్చి
ఆ దేవుని దూత అతని యొద్దకు వచ్చి
కొర్నేలు అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడేను అన్నాడు. కొర్నేలి ఇంకా అప్పటికి రక్షణ పొందలేదు, కాకపోతే భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇంటి వారందరితో ప్రార్థన చేయడం అలవర్చుకున్నాడు. మధ్యాహ్న సమయాన్ని ఉపయోగించుకున్నాడు. ఎందుకంటే బహుశా ఉదయకాలం ఇతడు శతాధిపతి కాబట్టి సైన్యాన్ని చక్కపరచడానికో ఇతర కార్యకలాపాల నిమిత్తం వెళ్ళవలసి ఉండేదేమో, సాయంకాలం కూడా అవకాశం ఉండకపోయేదేమో. అందుకని ఒక సమయాన్ని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలో తన ప్రార్థనా జీవితాన్ని అభివృద్ధి చేసుకున్నాడు, అభ్యాసం చేసుకున్నాడు. దేవదూత అతనికి కనబడి, ఆ నీ ప్రార్థన, నీ ధర్మకార్యాలు
నీ ప్రార్థన దేవుని సన్నిధిని జ్ఞాపకార్థంగా చేరాయి.
దేవుని సన్నిధిన జ్ఞాపకార్థంగా చేరినవి అన్నాడు. అప్పుడు అతనికి ఒక మాట చెప్పాడు, నువ్వు వెళ్ళి మనుషులను పంపి పేతురు అని ఒక దైవజనుణ్ణి నీ ఇంటికి పిలిపించుకోమని చెప్పాడు. కొర్నేలికి దేవదూత చెప్పిన ప్రకారం కొర్నేలి చేశాడు.
అప్పుడు కొర్నేలి ఇంటికి వచ్చిన దైవజనుడు రక్షణకు అవసరమైనటువంటి మాటలను వారికి తెలియజేశాడు. ఇంటి వారిలో ఉన్న స్నేహితులు, బంధువులు, ముఖ్యమైన వారందరూ కూడా రక్షణ అనుభవాన్ని పొందారు. కొర్నేలి, నీ ప్రార్థన వినబడేను అన్నాడు. చూడండి, ముప్పై ఒకటో వచనం చదవండి.
కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను.
చాలండి. ఏమన్నాడు? కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను అన్నాడు.
నీ ప్రార్థన.
మన అభ్యాసం ఎలా ఉంది? సాయంకాలం, ఉదయం, మధ్యాహ్నం ఏ సమయాన్ని మనం అలవర్చుకుంటున్నాం? ముమ్మారు అలవర్చుకుంటే ఇంకా ధన్యులమే. అంతేకాదు, ఇంకొక సమయం కూడా దేవుని వాక్యంలో ఉంది. దావీదేమన్నాడంటే, రాత్రియు నేను మౌనముగా ఉండుటలేదు అన్నాడు. కొత్త నిబంధన కాలంలో పగలు, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి అనే సమయాలను ఎంచడం కంటే దివారాత్రులు ఎల్లప్పుడూ ఆత్మ వలన విజ్ఞాపన చేయడం ఎంతో అవసరం. అంతేకాదు, ఈ సమయాలలో కూడా అభ్యాసం చేసుకోవడం అవసరం. దేనిని మనం త్రోసేయొద్దు. ఒక నాణానికి రెండు వైపులా ఉన్నట్టే ప్రతి సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటే మనం ధన్యులమవుతాం. ఎఫెసీ పత్రికలో ప్రతి సమయమందును అని కూడా రాయబడి ఉంది. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
ఆత్మ వలన
ఆత్మ వలన ప్రతి సమయం అంటే ఉదయం కావచ్చు, సాయంకాలం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, ప్రతి సమయమందును
ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను
ప్రతి విధమైన ప్రార్థనను చేయుచు విజ్ఞాపనమును చేయుచు
విజ్ఞాపనను చేయుచు ఆ విషయమైన సమస్త పరిశుద్ధ
ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము
పూర్ణమైన పట్టుదలతో విజ్ఞా
ఆ పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అన్నాడు.
విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మెలకువగా.
మనకెంత కృప అనుగ్రహించాడు దేవుడు. నాకు ఉదయం కుదరట్లేదండి అంటే మధ్యాహ్న సమయం చూసుకో, మధ్యాహ్నం కూడా నా వల్ల కాదంటే సాయంకాలం గడుపు, సాయంకాలం కూడా నాకు కుదరట్లేదంటే రాత్రి అంతా ఆయన సన్నిధిని గడపడానికి సావకాశాన్ని ఇచ్చాడు. పాత నిబంధనలో వారు ముమ్మారు ప్రార్థించారు.
ఏడు మారులు స్తుతించారు. మరి మనం నిత్యము స్తుతించవచ్చు, అలాగే నిత్యము ప్రార్థన చేయొచ్చు. ఈ సమయాలను ఎట్లా ఉపయోగించుకుంటున్నాం మనం? దేవుని రాకడ ఆసన్నమవుతుంటుండగా మనం సరిగా దేవుని సమయాన్ని ఉపయోగించుకుంటే, మనకిచ్చిన సమయాన్ని ఉపయోగించుకుంటే ఎంత ధన్యులమవుతాం. ఉదయకాల ప్రార్థనలకు దేవుడు ఫలితాన్ని, జవాబును అనుగ్రహించాడు. అలాగే మధ్యాహ్నం చేసిన ప్రార్థనలను ఆయన తోసేయలేదు. సాయంకాల ప్రార్థనలు ఆయన దృష్టికి అంగీకృతమయ్యాయి. రాత్రంతా మొరపెట్టగా ఉదయకాలమే దేవుడు జవాబునిచ్చాడు. అబ్రహాము జీవితం గమనిస్తే సొదొమ గొమొర్రాల కొరకు రాత్రంతా కూడా ఆయన యెహోవా సన్నిధానంలో నిలిచి ఉన్నాడు. మధ్యాహ్నమున ఎండవేళ గుడారపు ద్వారమునొద్ద యెహోవా కొరకు ఎదురు చూచాడు. ఉదయమే సిద్ధపడి ఒకానొక సందర్భం వచ్చినప్పుడు మోరియా పర్వతాలలో ఇస్సాకును బలిగా అర్పించమంటే ఉదయమే ఆయన ప్రార్థించడానికి అక్కడికి వెళ్ళిపోయాడు. అన్ని సమయాలను దేవునితో సావాసం చేయడానికి వారు అలవర్చుకున్నారు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎంత శ్రేష్టమైన ప్రార్థనా జీవితాలు ఈనాడు సంఘానికి అలాంటి ప్రార్థనా అనుభవాలు కావాలని దేవుడు కోరుతున్నాడు. దావీదు చెప్పినట్టుగా నా ప్రార్థన దేవుడు ఆలకించును అని నిశ్చయంగా మనం చెప్పగలగాలి. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ ప్రార్థిస్తాను, ఆయన నా ప్రార్థన ఆలకించును అన్నాడు. కాబట్టి అలాంటి ధన్యతను మనం కోరుకుందాం. నిత్యము ప్రార్థన ఆత్మచేత మనం నింపబడదాం. ఈ తలంపును ప్రభు దీవించునుగాక. అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి, మనం ప్రార్థనలోకి వెళ్దాం.